అయితే హైదరాబాద్ వస్తున్నానని చెప్పాను కదండి. హైదరాబాద్ వస్తున్నానంటే ఏవో గిఫ్ట్స్ అయితే తెస్తూ ఉంటాను కదా ఎప్పుడు కూడా. ఈసారి కూడా ఏంటంటే ఇవి మన మిద్దె మీద పండిన బీరకాయలు అండి. ఎంత లావుగా వచ్చినాయో చూసారా బీరకాయలు అయితే. అయితే మనకి ఎక్కువ రోజులు అయితే టైం లేదు కదండి, ఇంకా నాకు తెలిసి మొలకొచ్చేస్తే ఇంక మనకి సీజన్ కాబట్టి తప్పకుండా మొలకొస్తాయి. కొంచెం ఎక్కువే వేసుకుంటే ఏవో 4-5 సీడ్స్ అన్నా మనకు వస్తాయి కదా. ఇందులోని మల్టీ కార్న్ అనమాట ఇదంతా కూడా. చూస్తున్నారు, ఇన్ని ముసుగు వంకాయలు అయితే తీసి ఉంచాను నేను. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇప్పుడు మేము ప్యాక్ చేసేస్తాం అనమాట. అలాగే దాంతోపాటు స్ప్రేస్ కావాలనుకుంటే స్ప్రే బాటిల్స్ ఉంటాయి, పెద్ద పెద్ద స్ప్రేస్ కూడా ఉంటాయి, స్ప్రేయర్స్ అనమాట. ఫోలీ స్ప్రేయర్స్లో మనం చేసుకుంటాం. ఖచ్చితంగా మిమ్మల్ని కలుసుకోవాలనుకుంటున్నాను కాబట్టి మీరు కూడా హ్యాపీగా నన్ను కలవచ్చు. ఇవన్నీ కూడా మీరు తీసుకువెళ్ళచ్చు. తప్పకుండా వీడియోస్ అనేది రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. నేను ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది మీకు ఇస్తూ ఉంటాను. ఎవరెవరు వస్తున్నారు అనేది నాకు కామెంట్ పెట్టియండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ విజిట్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ఎస్హెచ్ గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే వెరీ ఇంట్రెస్టింగ్ టాపిక్ అని చెప్పొచ్చు. నేనైతే హైదరాబాద్ వస్తున్నాను కదండి, సో దాని మీద అనమాట ఈరోజు టాపిక్. అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిన తర్వాత అసలు నేను ఎందుకు వస్తున్నాను, మీకు ఏం తెస్తున్నాను అనేది తెలుస్తుంది. సో అయితే రండి ఇంక వీడియోలోకి వెళ్ళి స్టార్ట్ చేద్దాం. అయితే హైదరాబాద్ వస్తున్నానని చెప్పాను కదండి. హైదరాబాద్ వస్తున్నానంటే ఏవో గిఫ్ట్స్ అయితే తెస్తూ ఉంటాను కదా ఎప్పుడు కూడా. ఈసారి కూడా ఏంటంటే మనం ఎంతో చక్కగా ఆర్గానిక్గా పండించుకున్న, అంటే మనం మిద్దె మీద పండించుకున్న కూరగాయలు అన్నిట్లోనే కూడా ఫస్ట్ విత్తనం అనేది వదిలేస్తానమాట. ఎందుకంటే ఫస్ట్ విత్తనంకి చాలా బలం ఉంటుంది అనమాట. సో అదే ప్రతిసారి వీడియోస్లో చెప్తూ ఉంటాను కదా. అలాంటి వెజిటబుల్ సీడ్స్ అన్నీ కూడా ఇలా స్టోర్ చేశాను అనమాట. సో ఇవన్నీ కూడా మీకు తీసుకొద్దామని చెప్పి నేనైతే ఈరోజు ప్యాకింగ్ చేద్దామని డిసైడ్ అయిపోయాను. అయితే నాకు వచ్చేసి ఈరోజు పార్ట్నర్స్ దుర్గా, మాధవి అండి. వీళ్ళిద్దరూ ట్విన్స్ అని చెప్పాను కదా. అండ్ నెక్స్ట్ అపర్ణ. వీళ్ళేంటంటే నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు, సీడ్ కలెక్షన్లోనే హెల్ప్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి నేను మర్చిపోయినా ఏం చేసినా సరే వాళ్ళకి తీసి కలెక్ట్ చేసి ఒక కవర్లో వేసేస్తారనమాట, నేమ్ రాసేసి, మళ్ళీ మర్చిపోతాం కదా అని చెప్పి. సో అలా కలెక్ట్ చేసిన సీడ్స్ అయితే మన దగ్గర చాలానే ఉన్నాయి. అయితే గివ్ అవే పెడదామని అనుకున్నాను కానీ గివ్ అవేకి అన్ని సీడ్స్ అయితే ఉండవు. ఈసారి ఏంటంటే నేను సాయిలీలా దగ్గర కొన్ని సీడ్స్ అయితే మొన్న రీసెంట్గా తెప్పించాను. సో అందులో కూడా కొన్ని ఉంచాను అనమాట. ఎలాగో హైదరాబాద్ వస్తాను కదా ఇద్దామని చెప్పి. ఇదైతే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు ఆ సీడ్స్ అన్నీ కూడా మీకు ప్యాకింగ్ చేసి నేను తీసుకొస్తానమాట. కొన్ని రేరు వెరైటీ సీడ్స్ కూడా నా దగ్గర ఉంటాయని మీ అందరికీ తెలిసిందే కదా. ఇవి మన మిద్దె మీద పండిన బీరకాయలు అండి. ఎంత లావుగా వచ్చినాయో చూసారా బీరకాయలు అయితే చాలా బాగున్నది, టేస్ట్ కూడా అలానే ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా కలెక్ట్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ చూస్తున్నారా, ఇవి పపాయా సీడ్స్ అండి. చాలా స్వీట్గా ఉంటుంది ఈ పపాయ అయితే.
ఎక్కువ కాయలు కూడా మనకి ఇస్తుంటుంది. సో ఇందులోని చాలా విత్తనాలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ప్యాక్ చేద్దాము. అయితే ఆ ప్యాక్ చేస్తూ కొన్ని ముచ్చట్లు అయితే పెట్టుకుందాము. ఇంకా తీస్తే ఇందులో చాలానే విత్తనాలు ఉంటాయి. ఇదంతా సిజర్తో కానీ దేనితో కట్ చేస్తే వచ్చేస్తుంది. ఇందాక నుంచి ఈ పని చేయాల్సింది నేను కదాపు. బా ఎన్ని ఉన్నాయో, చాలానే ఉన్నాయి విత్తనాలు అయితే. సో అపర్ణ ఇవి తీయమ్మా ఇలాగ ఒకసారి. అయితే మనకి కొన్ని రేరు సీడ్స్ అయితే కొన్ని ఉన్నాయి, కొన్ని తెప్పించినవి ఇస్తున్నాను, కొన్ని ఏంటంటే నా దగ్గర కలెక్ట్ చేసినవి ఇస్తాను. అయితే మనకి ఎక్కువ రోజులు అయితే టైం లేదు కదండి, ఇంకా 2 డేసే ఉంది నేను బయలుదేరడానికి కూడా. అందుకే ఇలా చిన్న చిన్న పనులన్నీ చేసుకొని పక్కన పెట్టుకుంటే ఇంకా లగేజ్ అయితే ప్యాక్ చేసుకోవాలన్నమాట. అయితే మనకి నర్సరీ మేళా అనేది south India biggest nursery mela అనేది చక్కగా 29th నుంచి 2 సెప్టెంబర్ వరకు జరుగుతుందన్నమాట. ఇంకా మనకి రేపటి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట నర్సరీ మేళా. ఫస్ట్ డే అంతా మనకు కొంచెం క్లమ్జీ క్లమ్జీగా ఉంటుంది. సో సెకండ్ డే నుంచి ఇంకా మనకి ధూమ్ ధామ్ అని ఉంటుంది అనమాట. అన్ని మొక్కలు అవైలబుల్గా ఉంటాయి, మంచి మంచి సీడ్స్, దుంపలు చాలా అండి, gardening ప్రొడక్ట్స్ అన్నీ కూడా మనకు అక్కడ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. కొన్ని అయితే మనకి చాలా చీప్గా కూడా దొరుకుతుంటాయి. అలాగే నేను వచ్చిన స్టాల్ కూడా ఏంటంటే 499 26లో నేనైతే అవైలబుల్గా ఉంటాను. ఈ సీడ్స్ అన్నీ కూడా మీకు అక్కడ తీసుకొస్తాను అనమాట ఇవ్వడానికి. దీంతో పాటు ఇంకొన్ని సర్ప్రైజులు కూడా ఉన్నాయి, కాకపోతే అది ఇప్పుడు రివీల్ చేస్తాను అనుకోండి మీకు ఆ ఇంట్రెస్ట్ ఉండదు కదా. సో అక్కడికి వస్తే మటుకు ఖచ్చితంగా నేను ఆ సర్ప్రైజ్ అనేది రివీల్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, అయితే సో వీటితో పాటు నేను సాయిలీలా దగ్గర నుంచి తెప్పించిన సీడ్స్ కొన్ని ఉన్నాయని చెప్పాను కదా, మాధవి ఇవి నువ్వు ప్యాక్ చేసుకో. అవేంటంటే మనకి ముల్లంగి అండి, ముల్లంగి ఎక్కువ తెప్పించాను అనమాట. సో అవి కూడా నేను ప్యాక్ చేస్తాను. అలాగే ఇంకొన్ని సీడ్స్ కూడా నేను వైట్ రాడిష్ అని ఇలా కొన్ని వెరైటీ సీడ్స్ అయితే తెప్పించాను అనమాట. ఒక 4-5 ప్యాకెట్స్ అలాగే ఎక్స్ట్రా తెప్పించాను. సో అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. ఇంకొచ్చేది మనకి సీజన్ కాబట్టి ఇవన్నీ కూడా చక్కగా వేసేసుకోవచ్చు మనం. సో అందుకే ఇవన్నీ ఇలా పెట్టాను, రకరకాల సీడ్స్ అనమాట. అయితే మధ్యాహ్నం ఖాళీగా ఉండి కొన్ని సీడ్స్ అయితే కట్టేశానండి. ఇదిగోండి, మేము అలా కూర్చొని ఇంకా స్కూల్ నుంచి రాగానే నలుగురు కూర్చొని అలా కట్టామన్నమాట. ఇవైతే ప్యాకింగ్ అయిపోయినాయి. ఇవి వచ్చేసి మనకి తోటకూర అండి. ఆకుకూరలు అనేది కంపల్సరీ తినాలి అని చెప్తున్నాను కాబట్టి ఆకుకూరలు అనేది ఎప్పుడు గివ్ అవే పెట్టినా సరే, ఇలా ఎప్పుడైనా మనం సీడ్స్ ఇలాగ డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు కూడా కంపల్సరీ ఒక 2-3 రకాల ఆకుకూరలు అయితే పెడతాను. ఈసారి వచ్చేసి నేను తోటకూర పెట్టానండి. తోటకూరతో పాటు పాలకూర అనమాట. ఇవి కూడా మీకోసం ఇలా ప్యాక్ చేశాను. అయితే ఎన్ని ప్యాకెట్స్ అవుతాయి అనేది నేను ఇప్పుడు కౌంట్ చేయలేదు, ఎన్ని అయితే అన్ని ప్యాక్ చేసేస్తాము. ఎంతమంది వస్తారో కూడా తెలియదు కదండి. వచ్చిన వాళ్ళందరూ కూడా సీడ్స్ తెచ్చారా, మీ వీడియో చూసామంటే ఎంతో ఆనందపడిపోతారనమాట.
అయితే పాలకూర కూడా కట్టేసాను కదండి. ఇవి వచ్చేసి మొన్న రీసెంట్గా కార్న్ అయితే హార్వెస్ట్ చేశారనమాట. అవన్నీ కూడా సీడ్స్ కింద ఉంచాను. మరి ఇవి వస్తాయా రావా అనేది నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా నానబెట్టుకొని వేసుకుంటే ఇవి వస్తాయండి. అన్ని రకాల కార్న్ అనమాట. ఇవన్నీ కూడా ప్యాక్ చేస్తాను. ఇగో చూస్తున్నారా, నాకు తెలిసి మొలకొచ్చేస్తే ఇంక మనకి సీజన్ కాబట్టి తప్పకుండా మొలకొస్తాయి. కొంచెం ఎక్కువే వేసుకుంటే ఏవో 4-5 సీడ్స్ అయినా మనకు వస్తాయి కదా. ఇందులోని మల్టీ కార్న్ అనమాట ఇదంతా కూడాని. ఇంకా దాంతోపాటు వచ్చేసి ఇవి ముసుగు వంకాయలు అండి. ముసుగు వంకాయలు అయితే చాలామంది అడుగుతున్నారు అనమాట. ముసుగు వంకాయలు అయితే విత్తనాలు అనేది మనకి చాలా రేర్గా దొరుకుతాయి, చాలా తక్కువగా దొరుకుతాయి. సో ఇవి కూడా ఉన్నాయి. 4-5 గింజలు వేసుకుంటే మనకు చక్కగా మొక్కలు అనేది వస్తాయి. చూస్తున్నారు, ఇన్ని ముసుగు వంకాయలు అయితే తీసి ఉంచాను నేను. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇప్పుడు మేము ప్యాక్ చేసేస్తాం అనమాట. అయితే ఇవన్నీ ప్యాక్ చేసేటప్పటికి మనకి కొంత టైం అయితే పడుతుంది కదండి. సో ఇవన్నీ కూడా ప్యాక్ చేసేస్తాము. అయితే నేను వచ్చేసి 499 26 స్టాల్స్లోనైతే నేను అవైలబుల్గా ఉంటాను. 30th అయితే నేను బయలుదేరుతున్నానండి. 31కి నేను అక్కడ స్టాల్కి వచ్చేస్తాను అనమాట. సో మీరు కూడా అందరూ మార్నింగ్ నుంచి నేను అవైలబుల్గా ఉంటాను కాబట్టి మీరు అందరూ కలుస్తారని చెప్పి మంచిగా ఆశిస్తున్నాను నేను. సో తప్పకుండా అందరం కూడా కలుద్దాము. అయితే ఇంకో విషయం కూడా షేర్ చేసుకోవాలండి. మన ఛానల్ నుంచి వచ్చాము అని చెప్తే మటుకు ఏదో ఒకటి స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. అలాగే అక్కడ అన్ని ఐటమ్స్ అవైలబుల్గా ఉంటాయండి నేను ఉండే స్టాల్లోనైతే. ప్రతిసారి వస్తున్నాను కదా, ప్రతిసారి మీకు చెప్తున్నాను, gardening చేసుకున్న ప్రతి వాళ్ళకి కూడా కొన్ని అవసరాలు అయితే ఉంటాయండి ఖచ్చితంగా. ఎందుకంటే ఫస్ట్ మెయిన్ అవసరం ఏంటంటే పాట్ ఉండాలండి. ఖచ్చితంగా మనం ఏదైనా మొక్క పెంచుకోవాలనుకుంటే పాట్ ఉండాలి. దానికి సంబంధించిన తర్వాత మనం ఎలాగో మట్టి ఇవన్నీ కూడా మనం కంపోస్ట్ ఇవన్నీ మనం తయారు చేసుకుంటూ ఉంటాము. అలాగే దాంతోపాటు స్ప్రేస్ కావాలనుకుంటే స్ప్రే బాటిల్స్ ఉంటాయి, పెద్ద పెద్ద స్ప్రేస్ కూడా ఉంటాయి, స్ప్రేయర్స్ అనమాట. ఫోలీ స్ప్రేయర్స్లో మనం చేసుకుంటాం కదా, దానికి సంబంధించిన అన్నీ కూడా అక్కడ అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ సిరమిక్ పాట్స్, ఇంకా అన్నీనండి gardening సంబంధించినవి అన్నీ కూడా ఉంటాయి. మీకు కావాలనుకుంటే నేను లాస్ట్ టైం వీడియో చేశాను కదా, అది లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి అక్కడ ఏంటంటే ఉంటాయి అనుకుంటే మీరు ఒకసారి వాచ్అవుట్ చేయండి. అది ఆ వీడియో అనేది నేను మీకు షేర్ చేస్తాను, ఓకేనా. సో ప్రతిసారి ఇంత కష్టపడి మేము ప్యాకింగ్ అది చేస్తూ ఉంటాము. మంచిగా సీడ్స్ అవన్నీ మీకు నేను ఇప్పటివరకు ఫ్రీగానే డిస్ట్రిబ్యూట్ చేశానండి. సీడ్స్ అయితే నేను ఈవెన్ 1 రూపీ కూడా ఎవరి దగ్గర నేను తీసుకోకుండా, ఈవెన్ పోస్టల్ ఛార్జెస్ కూడా తీసుకోకుండా గివ్ అవే అనేది చాలా సంవత్సరాల నుంచి చేస్తాను అనమాట. ఈసారి వచ్చేసి స్వయంగా నా చేతులతో నేను మీకు ఇస్తున్నాను అనమాట. సో ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు, డైరెక్ట్గా నా చేతులతో మీకు ఇవ్వడం అనేది. ఎప్పుడు కూడా నేను పోస్ట్లో వేస్తుంటాను కదా గివ్ అవే అంటే. సో ఇది ఒక సో ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. తప్పకుండా విజిట్ చేయండి. ఆ రోజైతే నేను మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను ఖచ్చితంగా. లయా ఆగు వస్తాను. సో ఖచ్చితంగా మిమ్మల్ని కలుసుకోవాలనుకుంటున్నాను కాబట్టి మీరు కూడా హ్యాపీగా నన్ను కలవచ్చు. ఇవన్నీ కూడా మీరు తీసుకువెళ్ళచ్చు. అలాగే కొన్ని ముచ్చట్లు కూడా మనం పెట్టుకోవచ్చు అక్కడ. ఎందుకంటే చాలా రోజులు కలుస్తున్నాం కాబట్టి డైరెక్ట్గా, అంటే ఇప్పటి వరకు మనం ఛానల్లో ఏదో కామెంట్ పెడతా ఉంటాం, దానికి నేను ఏదో సమాధానం పెడతా ఉంటాను. అలా కాకుండా మనం డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు అనమాట. సో చాలా హ్యాపీగా ఉంటుంది కదండి ఆ మూమెంట్స్ అన్నీ కూడా క్యాప్చర్ చేసుకుంటే ఇంకా ఇంకా ఆనందపడిపోవచ్చు. ఇంకా చెప్పాలనుకుంటే మీతోని చాలా విషయాలు షేర్ చేయొచ్చు. సో నేను ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాను, ఎలా వస్తున్నాను, ఏంటనేది మీకు షేర్ చేస్తాను అన్నీ కూడా. తప్పకుండా వీడియోస్ అనేది రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. నేను ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది మీకు ఇస్తూ ఉంటాను. అయితే మరి నేనైతే సిద్ధం అవుతున్నానండి, అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట ఒక్కొక్కటి. సో మీ ప్రయాణం ఎంతవరకు వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఎవరెవరు వస్తున్నారు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇచ్చిన సీడ్స్ అన్నీ కూడా స్వయంగా మనం మిద్దె మీద పండించినవి, అదే ల్యాండ్లో పండించినవి అన్నీ కూడా organic గా పండించుకుంటున్నాం కాబట్టి ఇవి సేంద్రియ విత్తనాలు అని చెప్పొచ్చు. ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా కౌడంగ్ మెన్యూర్ అండ్ కిచెన్ వేస్ట్తో పండించుకున్న పంట అండి ఇదంతా కూడా. సో ఒక్క విత్తనం కూడా వేస్ట్ చేయకండి, ఖచ్చితంగా వేసుకోండి హ్యాపీగా. విత్తనాలు అయిన తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ నేను ఎలా షేర్ చేస్తానో మీరు షేర్ చేయండి, ఓకేనా? మర్చిపోకుండా షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి విత్తనం కూడా జర్మినేట్ అవుతున్నాయి. ఎప్పుడు గివ్ అవే పెట్టినా సరే చాలామంది నాకు అవి వచ్చిన తర్వాత జర్మినేట్ అయ్యి వచ్చిన తర్వాత ఆ ఫొటోస్ అవి షేర్ చేస్తూ ఉంటారు. కూరగాయలు, బీరకాయలు, వంకాయలు, టమాటోస్, ఆకుకూరలు ఇవన్నీ ఫొటోస్ పెడుతూ ఉంటారు అనమాట. ఎంత సంతోషపడిపోతానో నేను చూసి పిల్లలకు చూపిస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి. నిజంగా ఇచ్చిన తర్వాత మళ్ళీ గుర్తుపెట్టుకొని పంపించడం అనేది ఒక అద్భుతం అని చెప్పచ్చు. ఇచ్చేసిన తర్వాత అయిపోయింది కదా గివ్ అవే అని వదిలేయచ్చు చాలామంది, కానీ అలా కాకుండా ఒక ఫ్యామిలీ బాండింగ్ అనమాట. అమ్మో నా మనుషులు పంపించారు అంటే మన పిల్లలు పంపించారు, అవి వచ్చిన తర్వాత వాళ్ళకి ఫొటోస్ అవి షేర్ చేయాలి అనే మీకు ఆ ఫీలింగ్ ఉంది కదా, అదైతే నేను హ్యాట్సఫ్ అని చెప్పచ్చు. ఏదైనా సరే ఒక పని తలుచుకున్నామంటే ఆ పని అయిపోయిన తర్వాత అక్కడితో మనం దాన్ని వదిలేస్తాం. కానీ మీరు అలా కాకుండా చాలా చక్కగా ఆదరిస్తున్నారు, చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ ఎల్లవేళలా ఇలాగే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్యాకింగ్ అయితే కంప్లీట్ చేసేస్తాను. ఇంకా చాలా ప్యాకింగ్ అయినవన్నీ కూడా మళ్ళీ నేమ్స్ అవి రాయాలి కదా ఇంకా దీని మీద. సో ఇవన్నీ కూడా ఒక కవర్లో పెట్టుకోవాలి. ఇదంతా పెద్ద ప్రాసెస్ అనమాట. అదంతా నేను మీకు ఇప్పుడు షేర్ చేయట్లే, వీడియో లెంత్ అవుతుందని. అయితే ఇదండి ఈరోజు వీడియో. తప్పకుండా వీడియో చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఎవరెవరు వస్తున్నారనేది నాకు కామెంట్ పెట్టియండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ విజిట్ చేయండి. డేట్ అయితే మటుకు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, లేదంటే ఫోన్లోని రికార్డ్ చేసుకోండి. 31st అయితే అందరం కూడా కలుద్దాం, ఓకేనా? మరి మేమందరం కూడా ఇంకా సెలవు తీసుకుంటామండి. ఇంకా ఒక్క గంట పని అయితే ఉంది. మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటాను. సమస్తలోక సుఖినో భవంతు.